హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఉదయం 4:30కి లేచి 8 గంటల లోపు కిచెన్లో వంట పని, ఇంటి పని అన్నీ కంప్లీట్ చేశానండి. 5:30కి పూజ అయిపోయింది. బాబుకి ఈరోజు లంచ్ బాక్స్కి పొటాటో రైస్ అడిగాడు, పొటాటో రైస్ చేశాను. తర్వాత బీట్రూట్, క్యారెట్ తురిమి పెట్టుకున్నాను నా కోసం, ఆయిల్ లేకుండా అది కర్రీ చేసుకున్నాను. బాబు కర్డ్ రైస్లోకి ఎక్కువగా స్వీట్ ఇష్టపడతాడు. ఈరోజు నువ్వులు ఉండలు అడిగాడు, అది కూడా చేసి పెట్టేసి ఆయనకేమో ఒకే ఒక్క వంకాయ ఉంది, దాంతో ఆనమకాయ కలిపి పులుసు చేశానండి. ఈరోజు గబగబా పొద్దున్నే వంట పని, ఇంటి పని అంతా కంప్లీట్ చేస్తే లాంగ్ వీడియో ఎడిట్ చేయాలని చెప్పేసి అయితే ఈరోజు త్వరగా వంట చేశానండి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసి ఆయనకేమో బ్రేక్ఫాస్ట్కి ఉప్మా కూడా కొద్దిగా చేసి వంట కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత మిషన్లో బట్టలు వేసి లాంగ్ వీడియో ఎడిట్ చేయడానికి కూర్చుంటే నాకు 4 to 6 hour పడుతుందండి. అంత కష్టపడితే కానీ ఒక్క లాంగ్ వీడియో మీ దాకా రాదండి. ఓకే అండి, వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.